భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ సోమవారం రోజున పరమేశ్వరుని యొక్క కథలను విందాం. అనగనగా కాంపిల్యమనే పురం. అందులో యజ్ఞదత్తుడనే పరమ నైష్టిక బ్రాహ్మణుడు. అతనికి ఒక కొడుకు గుణనిధి. ఎంతో కాలానికి గొడ్డు వీగి పుట్టిన బిడ్డడు. అందుచేత తల్లికి ఆ కొడుకంటే విపరీతమైన ప్రేమ. తండ్రి తన యజ్ఞయాగాది కార్యకలాపాలలో మునిగి కొడుకుపై శ్రద్ధ చూపించడు. బాధ్యతంతా భార్యకే వదిలేస్తాడు. దీంతో ఆ గుణనిధి కాస్త చదువు సంధ్యలు, ఆచార వ్యవహారాలు పూర్తిగా మానేసి జూదగాళ్లతోనూ విటులతోనూ చెడు తిరుగులు తిరుగుతూ బతికాడు. కొడుకు వ్యవహారం తల్లికి తెలిసినా ఆమె ఏమీ అనదు. కనీసం భర్తకు కూడా చెప్పదు. పైగా కొడుకు గురించి యజ్ఞదత్తుడు ఎప్పుడు అడిగినా అబద్ధాలు చెప్పి వాడి తప్పులన్నీ దాచిపెడుతుంది. సరే, ఒకరోజు అలా అసలు ఆ సంగతి బయటపడనే పడుతుంది. ఆ రోజు యజ్ఞదత్తుడు బజారులో పోతూ ఉంటే ఒక జూదగాడి చేతికి నవరత్నాలు పొదిగిన ఒక ఉంగరం కనిపిస్తుంది. అది తనకి రాజుగారు బహూకరించిన ఉంగరం. ఎప్పుడో భార్యకి ఇస్తాడు దాన్ని. అది ఒక జూదగాడి చేతికి కనిపించేసరికి ఆశ్చర్యపోయి వాడిని ఆపి ఆ ఉంగరం ఎక్కడి నుంచి వచ్చిందని నిలదీస్తాడు. అతను ఏ జంకు బొంకు లేకుండా విషయమంతా చెప్తాడు. గుణనిధి జూదంలో ఓడిపోయిన ఆ విషయానికి గాను ఈ ఉంగరం నాకు ఇచ్చాడని, పైగా యాగదీక్షితులలో నువ్వెంత గనుడెవో అక్షరధూర్తులలో నీ కొడుకు అంత గనుడు అని ఎగతాళి కూడా చేస్తాడు. దానితో దీక్షితుల వారికి పట్టరాని కోపం వస్తుంది. తల్లి కొడుకు ఏకమై ఇంతకాలం తనని మోసం చేశారని చాలా కోప్పడుతూ ఇంటికి వచ్చి తల్లి కొడుకుల బండారం బయట పెట్టడానికి ఉంగరం గురించి అడుగుతాడు. అయితే అప్పుడు కూడా సోమదేవమ్మ గారు బొంకి మాట చే మార్చి ప్రయత్నం చేస్తారు. దానితో ఆగ్రహానికి గురి అయిన యజ్ఞదత్తుడు తల్లి కొడుకులను ఇంటి నుండి గెంటి వేరే వివాహం చేసుకుంటాడు. పాపం ఆ సోమదేవమ్మ గారి గతి ఏమైందో తెలియదు కానీ మన కథానాయకుడైన గుణనిధి మాత్రం చదువురాక, ఏ పని తెలియక, తిండి తిప్పలు లేక ఊళ్ళు పట్టుకుని పోతాడు. ఒకరోజు గుణనిధికి కడుపు నకనకలాడుతూ ఉంటుంది. ఎక్కడా అన్నం దొరకదు. ఆకలికి తాళలేక అంటే తెలతెలవారుతూ ఉండగానే గిన్నెలో పెరుగు వడపిందెలు కలిపి కడుపు నిండా తినబెట్టేది అమ్మ. ఎంతో కరుణ కలిగిన మనిషి. ప్రాణానికి ప్రాణం అయినటువంటి తల్లి లాంటిది ఈ భూమి మీద ఇంకేదైనా ఉంటుందా? ఇక నా ఆకలి తెలుసుకొని అన్నం పెట్టేదెవరు? హరహరా అని బాధపడతాడు. తల్లి పేగు బంధం గొప్పదనాన్ని చెప్పే విశిష్ట పద్యం ఇది.
ఆ రోజు శివరాత్రి కావటంతో ఒక శైవుడు నైవేద్యం తీసుకొని శివాలయానికి వెళ్తాడు. అతని తల మీదున్న పాత్రలోని వంటకాలు గుమగుమలో గుణనిధికి నోరూరించాయి. ఎలాగైనా వాటిని తినాలనుకుంటాడు గుణనిధి. దేవుడు ముందు పెట్టిన ప్రసాదాన్ని చూసి ఆశపడతాడు. అక్కడి భక్తులతో పాటు తాను భజన చేసి జాగారం ఉండి తెల్లవారుగా అందరూ నిద్రలోకి జారుతున్న సమయంలో ప్రసాదాలను దొంగలించడానికి గర్భగుడిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ చీకటిగా ఉండటంతో తన ఉత్తరీయాన్ని చింపి దీపం వెలిగిస్తాడు. ప్రసాదాలను తీసుకొని తినటానికి బయటికి వస్తూ ఉంటే ఎవరో భక్తుడి కాలికి తగులుకోవటంతో అతను లేచి దొంగ దొంగ అని అరుస్తాడు. అప్పుడు అందరూ అతన్ని తరుముతారు. కాపలా ఉన్న రక్షక భటులు పారిపోతున్న గుణనిధిపై బాణాలు వేయటంతో ఆ శివాలయ ప్రాంగణంలోనే అతడు మరణిస్తాడు.
అలా చనిపోయిన గుణనిధిని తీసుకుని వెళ్ళటానికి ఒకవైపు నుండి యమదూతలు, మరోవైపు నుండి శివగణాలు వస్తారు. శివగణాలను చూసిన యమభటులు ఆశ్చర్యపడి ఇటువంటి గుణహీనుణ్ణి, భ్రష్టుణ్ణి శివలోకం ఎలా తీసుకువెళ్తారని వినయంగా ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ శివగణాలు శివభక్తి తత్వంలోని సూక్ష్మాలను తెలియజెప్పి, గుణనిధి తెలుసో తెలియకో శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసముండి జాగరణ చేసి దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుగులో శివుణ్ణి చూశాడు. ఉపవాసం, జాగరణ, దీపారాధన, శివ సందర్శన అన్ని క్రమంలో అది శివరాత్రి నాడే జరగడం అతని పూర్వజన్మ ఫలితం. ఇలా కాక మరేమిటి? శివ సాయుధ్యం పొందేందుకు ఇంతకంటే ఇంకేం కావాలి అని యమభటులను ప్రశ్నిస్తారు. చివరికి గుణనిధికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. గుణనిధి శివలోకంలో కొన్నాళ్ళుండి మళ్ళీ కళింగ దేశానికి రాజుగా పుడతాడు. అప్పుడతను పరమ శివభక్తుడై అనేక శివలింగాలను దేశమంతటా ప్రతిష్ఠింపజేస్తాడు. కాశీనగరంలో కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. శివుని గూర్చి తపస్సు చేసి
కుబేరుడై శివుడి సాన్నిహిత్యాన్ని కూడా పొందుతాడు. అదే శివ మహత్యం అంటారు.
పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవాడు. ఎంత జ్ఞానాన్ని సాధించినా, ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవటం ఆయనకు లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుడి కోసం తపస్సు చేయసాగాడు శిలాదుడు. ఏళ్ళు ఊళ్ళు గడిచిపోయాయి, ఎండా వాన వచ్చిపోయాయి. కానీ శిలాదుని తపస్సు ఆగలేదు. అతని ఒంటి నిండా చెదలు. ఇలా పట్టినా కూడా తన నిష్ఠ తగ్గలేదు. ఎట్టకేలకు శిలాదుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమశివుడు. నాకు అయోనిజుడైన ఒక కుమారుణ్ణి కలగజేయి అని కోరుకున్నాడు శిలాదుడు. అతని భక్తికి పరవశించిన పరమేశ్వరుడు తదాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు.
ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తుండగా ఆ అగ్ని నుంచి ఒక బాలుడు ప్రభవించాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు శిలాదుడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థమట. బాలుని జననం లాగానే అతని మేధ కూడా అసాధారణంగా ఉండేది. పసివాడుకుండానే సకల వేదాలన్నీ ఔపాసన పట్టేశాడు. ఇలా ఉండగా ఒకనాడు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణులు అనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో తిరుగుతున్న పిల్లవాడిని చూసి మురిసిపోయారు. అతను తమకు చేసిన అతిథి సత్కారాలకు పరవశించిపోయాడు. వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి ఒక్క నిమిషం ఆగిపోయాడు. నందివంక దీక్షగా చూసి మిత్రావరుణులు ఎందుకిలా బాధలో మునిగిపోయారో శిలాదునికి అర్థం కాలేదు. ఎంతగానో ప్రాధేయపడిన తర్వాత నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుందని తెలుసుకున్నాడు శిలాదుడు. భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోయాడు. కానీ నంది మాత్రం తొనకలేదు, అలా బెనకలేదు. శివుని అనుగ్రహంతో పుట్టినవాడని కాబట్టి దీనికి మార్గం కూడా ఆయనే చూపిస్తాడు అంటూ శివుని కోసం తపస్సు చేయటం మొదలుపెట్టాడు నంది. నంది తపస్సుకు మెచ్చిన శివుడు అచిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యేవాడు. శివుణ్ణి చూసి నందికి నోట మాట రాలేదు. ఆయన పాదాల చెంత ఉండే అదృష్టం లభిస్తే ఎంత బాగుంటుందో కదా అనుకున్నాడు. అందుకే తన ఆయుష్ గురించో ఐశ్వర్యం గురించో వరం కోరుకోకుండా అచిరకాలం నీ చింతనే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని పరమశివుణ్ణి వేడుకున్నాడు నంది. అలాంటి భక్తుడు తన చెంతనుంటే శివుడికి కూడా సంతోషమే కదా. అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమ్మంటూ అనుగ్రహిస్తాడు. అలనాటి నుండి శివుడి ద్వారపాలకునిగా ఆయనను కాచుకొని ఉంటూ ఆయన ప్రథమ గణాలలో ముఖ్యునిగా కైలాసానికి రక్షణను అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నంది. శివుడికి సంబంధించిన చాలా కథలలో నంది ప్రసక్తి ఉంటుంది. వాటిలో శివుడి పట్ల నందికి ఉన్న స్వామి భక్తి, దీక్ష కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈరోజు పరమేశ్వరుడి యొక్క భక్తుల కథలను విన్నవారు ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.